Bigg Boss సీజన్స్లో కంటెస్టెంట్స్ అద్భుతంగా ఆడిన వారి కంటే ఎక్కువగా సానుభూతి పొందిన కంటెస్టెంట్స్ విన్ అవుతూ రావడాన్ని ఇటీవల కాలంలో మనం చాలానే చూసాం. సీజన్ టూలో కౌశల్కి కూడా అలాగే జరిగింది. నాలుగో వారంలోనే ఎలిమినేట్ అవ్వాల్సిన ఈయన హౌస్మేట్స్ అందరూ టార్గెట్ చేయడంతో ఒక్కసారిగా క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. చివరి వారం వరకు నిలిచి టైటిల్ గెలిచాడు. ఇక గత సీజన్ గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. రైతు బిడ్డగా హౌస్లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ మొదటి వారం నుండే ప్రేక్షకులు తనపై సానుభూతి చూపించే విధంగా హౌస్లో ప్రవర్తించాడు. ఇతని సానుభూతి గేమ్ని ప్రేక్షకులకు తెలిసేలా చేద్దామనుకున్న హౌస్మేట్స్ ఒక్కసారిగా అందరూ ప్రశాంత్ని టార్గెట్ చేయడంతో అతనిపై సానుభూతి ఎవ్వరూ ఊహించని రేంజ్కు చేరింది. ఇక ఆయనకి తోడుగా శివాజీ కూడా నిలబడడంతో పల్లవి ప్రశాంత్ టైటిల్ గెలుచుకున్నాడు. ఇప్పుడు సీజన్ ఎయిట్లో కూడా నాగమణికంఠ అలాంటి గేమ్ ఆడాలని చూస్తున్నాడా అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. ఇతని బ్యాక్గ్రౌండ్ వింటే కరగని మనిషంటూ ఎవరు ఉండరు. చిన్నతనంలోనే నాన్న చనిపోయాడు, అమ్మ క్యాన్సర్తో చనిపోయింది, ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా దూరం పెట్టేసింది. ఇన్ని రకాల విషాద సంఘటనలు ఒక మనిషికి జరగడం దురదృష్టమే. కానీ అలాంటి సంఘటనలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. వాటినే హైలైట్ చేస్తూ గేమ్ ఆడడం ఎంతవరకు కరెక్ట్ అనేది కంటెస్టెంట్స్ ఆలోచించుకోవాలి. గత సీజన్లో సానుభూతి పర విపరీతంగా పెరిగిపోవడం వల్ల రన్నర్గా నిలిచిన అమర్దీప్కి ఎలాంటి సంఘటన ఎదురైందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. హౌస్ నుండి అడుగు బయట పెట్టగానే అతనిపై దాడి చేశారు. పల్లవి ప్రశాంత్ని ఒక కంటెస్టెంట్గా జనాలు చూడడం మానేసి రైతు బిడ్డగా మాత్రమే చూశారు. అతన్ని తిడితే రైతులను తిట్టినట్టే, అతనిపై చెయ్యి వేస్తే సామాన్యుల మీద చెయ్యి వేసినట్టే అన్నట్టుగా జనాల్లోకి వెళ్ళింది. హౌస్లో అంత వినయంగా కనిపించిన పల్లవి ప్రశాంత్ బయటకి వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడో ప్రతి ఒక్కరూ చూశారు. ఇప్పుడు ప్రేక్షకులు కూడా నాగమణికంఠ విషయంలో అదే చేస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా పోలింగ్ ప్రకారం ఈ వారం నామినేషన్స్లో ఉన్నటువంటి నాగమణికంఠ అందరికంటే టాప్ ఓట్లతో నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాడు. చూస్తుంటే ఇతనిపై జనాలు సానుభూతి చూపించడం మొదలుపెట్టినట్టుగా అనిపిస్తుంది. ఈ సానుభూతి గేమ్ ఎవరికి మంచిది కాదు. దీనికి నాగార్జున ఈ వారంలోనే బ్రేక్ వేస్తాడా లేదా అనేది చూడాలి. కేవలం కంటెస్టెంట్ గేమ్ తీరుని బట్టే ఆడియన్స్ ఓట్లు వేస్తే న్యాయంగా ఉంటుంది. చూడాలి మరి నాగమణికంఠ ఏ రేంజ్కి వెళ్తాడు అనేది రాబోయే రోజుల్లో.